నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఒక పార్టీ మీద ఒక నాయకుడి మీద జరగనంత నీచమైన, అత్యంత దారుణమైన దుష్ప్రచారం, విష ప్రచారం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద, జగన్ మీద జరుగుతూ ఉంటుంది. అసలు ఆయనను బద్నాం చేయడం కోసం తన మీద నీచ ప్రచారానికి పార్టీలకు పార్టీలు, స్లీపర్ సెల్స్, మేధావులు, పత్రికలు, టీవీ ఛానళ్ళు, బాగా కొన్ని లక్షల మంది దానికోసమే పనిచేస్తూ ఉంటారు. కేవలం దానికోసమే. ఎంత దారుణం అంటే తాజాగా ఒక AI వీడియో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక ముసలాయన పడ్డారని చెప్పి కంప్లీట్ డీప్ ఫేక్ వీడియో, చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది ఏఐ అని. ఆ వీడియో సర్క్యులేట్ ఎవడో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నాడు అనుకుంటే మేము ఫ్రంట్ లైన్ మీడియా, అసలు దాన్ని మీడియా అనబడం అట్లాంటి వాళ్ళని దరిద్రం లేండి, అది వేరే విషయం. సరే, జనానికి అర్థం కావాలి కదా, అందుకని ఇంకా పదాలు వాడక తప్పడం లేదు. అటువంటి వాళ్ళుగానే కథనాలు రాసుకుంటూ ఆ వీడియో పోస్ట్ చేసుకుంటూ జగన్ రాక్షసుడని, రాక్షసత్వమని ఇంత అడ్డదిడ్డమైన, ఇంత నీచమైన, ఇంత పనికి మాలినమైన ప్రచారానికి తెరలేపి దాన్ని పట్టుకొని చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అందరికీ తెలియదు కదా, ఆ సూత్రం రా జగన్ ఉండు కారు కింద పడ్డారు కదా, అది ఒక AI deep fake video అని ఇంకొకటి అని ఎవరికి తెలుసు? జగన్ మీద దుష్ప్రచారం విషయం చెప్పడం కోసం ఆంధ్రప్రదేశ్లో కూర్చొని పనిచేయట్లే, పక్కన కర్ణాటకలోనూ, ఆ పక్కన తెలంగాణలోనూ, ఇంకా ఆ పక్క మహారాష్ట్రలోనూ, ఇంకా ఆ పక్క హర్యానాలోనూ, ఇంకో పక్క గుజరాత్లోనూ ఇక్కడే పనిచేయట్లే, ఢిల్లీలోనూ, వేరే దేశాలలో కూడా ఇదే పని చేస్తున్నారు. వేరే దేశాలలో ఉండి కూడా ఎవడో తయారు చేస్తాడో, దాన్ని ఎవరు తయారు చేసేది ఎట్లా తెలియదు, ఎక్కడ సర్క్యులేట్ చేస్తారు, మేము చేయలే వచ్చింది నిజం అనుకున్నామని చెప్పి అంటారు. దుష్ప్రచారం అయితే చేసేస్తారు కదా. ఫ్రంట్ లైన్ ఛానల్ అనబడేటివి దీనికి అడ్డుకట్టే లేదా? ఏ వ్యవస్థ ఇటువంటిప్పుడు పనిచేయవు, ఏ వ్యవస్థ ఇది తప్పు కదా అని చెప్పవు, ఏ వ్యవస్థ మీడియా పేరుతో హద్దులు దాటకూడదు కదా అని చెప్పారు. ఊరుకోండి, మీడియా ఛానల్లో కూర్చొని ముఖ్యమంత్రి తల ఎగరేసి నరుకుతానంటే ఏం పీకింది ఏ వ్యవస్థ? అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఎవరేం పీకడానికి ఏముండదు. ఒక వ్యవస్థలో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు, మళ్ళీ వ్యవస్థల పేర్లు వ్యక్తుల పేర్లు ఎందుకు, ఆ వ్యవస్థలు వాళ్ళు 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 ఇద్దరు ముగ్గురు కలుసుకుంటే అయిపోయి మొత్తం. ఏమన్నా సాధ్యమైనా అట్లా వీడియో ఎట్లా సర్క్యులేట్ చేస్తారు? బాబేమా అంత నీతిమాలిన పని చేయొచ్చా? కడుపుకు అన్నం తినే వాళ్ళు అట్లా చేస్తారా? చేస్తారు ఎవడో సోషల్ మీడియాలో వాడు వీడని. కానీ మీడియా ముసుగులో ఇంకో దాని ముసుగులో ఇదేం దుర్మార్గం. చి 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 చి, ఏం నీచం రా బాబు.